సార్ మేము ఇరవై ఏళ్ళ నుంచి ఇరవై ముప్పై ఏళ్ల నుంచి ఇక్కడ బతుకుతున్నాము కంపెనీ డ్యూట్ చేసుకుంటున్నాం ఏదో ఒక డ్యూట్ చేసుకుంటున్నాము మా బ్రతుకు తెరువు అదే ఉంది మరి ఇక్కడ నుంచి కంపెనీలు తీసేస్తే మేము ఎక్కడ పోవాలి సార్ మా బ్రతుకు తెలుగు ఎట్లా పోవాలి చెప్పండి సార్ సాధారణంగా అందరికీ ఉంటుంది మీరేమో వికలాంగుడు ఉన్నారు ఇక్కడ మీకు పని దొరుకుతుందా మా పని దొరుకుతుంది సార్ మేము చేసుకునే పని మాకు ఇస్తున్నారు కూర్చొని చేసుకునే పని ప్యాకింగ్ లాంటి ఏ ఉన్నాయి సార్ ఎన్ని సంవత్సరాలు ఇక్కడ మేము ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఎయిట్ నుంచి సార్ ఇయర్స్ లేదు సార్ మామూలు ఏమంటారు అంటే ఇక్కడ పొల్యూషన్ వస్తుంది గతంలో ఇరవై ముప్పై సంవత్సరాల కింద ఇలాంటి పొల్యూషన్ లేకుంటే ప్రజల ఆరోగ్య రీత్యా మేము ఇక్కడ నుంచి ఇండస్ట్రియల్ ని మారుస్తున్నాము ఇక్కడ ఇండస్ట్రియల్ మారడం వల్ల ఆ రియల్ ఎస్టేట్ కూడా వ్యాపారులకి వ్యాపార అభివృద్ధి జరుగుతుంది తెలంగాణ రాష్ట్రం కూడా అభివృద్ధి పనులు జరుగుతుంది అని చెప్పేసి అంటారు సరే సార్ రియల్ ఎస్టేట్ వ్యాపారం వాళ్ళకు పెరుగుతుంది సార్ మరి మాలాంటి గరీబుల పరిస్థితులు ఏంటి సార్ మేము ఎంత అని పోయి డ్యూటీలు చేసుకోవచ్చుకోవాలా మేము అంత దూరం వెళ్ళి డ్యూటీలు చేసుకోవచ్చు కదా మరి కలిసి తీసేసి ఎక్కడ పెడతారో ఏమో తెలియదు పొల్యూషన్ అనేది అంతలో అక్కడ ఉండేది పొల్యూషన్ లేకుండా ఎక్కడ లేదు ఈ దేశమై ఇంకోసారి పెట్టిన అక్కడ కూడా పొల్యూషన్ ఉండేది కానీ రియల్ ఎస్టేట్ అంటే వాళ్ళకి ఆదాయం ఉంటుంది కానీ మాకే ఉంది సార్ వాళ్ళకు మేము పనులు చేసుకోవాలో తినాలి కిరాయిలు కట్టుకోవాలి కొన్ని నెల ఒక పది రోజులు ఇంట్లో ఉన్నా కానీ మళ్ళీ నెక్స్ట్ మంత్ కిరాయిలు కట్టుకోవాలి లేని పరిస్థితి మాది